హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క మీకోసం ఏం చేయాలని అనుకుంటుందో తెలుసా? ఏంటా ఫీలింగు? ఏం మీకోసం అంటున్నాను అనుకుంటున్నారు కదా. వండుకుంటావు శుభ్రంగా, మీ ఫ్రెండ్స్ని పిలుస్తావు, వాళ్ళు మీరు శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు, మాకేం పెడుతున్నావు అనే కదా మీ ఫీలింగు.
ఆ! అవును.
నాకు అర్థమైపోయింది. అవునంట లత, నువ్వెందుకు అవును అంటున్నావు వాళ్ళ తరపున?
ఆళ్ళ తరపున మరి ఆళ్ళు చెప్పలేరు కదా! ఇందులోని ఆన్‌లైన్‌లో. ఆన్‌లైన్‌లో ఆళ్ళు చెప్పలేరు కదా!
అదే అదే పెడతారా?
కామెంట్‌లో పెడతారులెండి. ఆ!
అయితే ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే Kaju chicken keema pulao.
అబ్బో!
Kaju chicken keema pulao, అవునా?
ఇప్పుడే నోరూరిపోతుంది. ఆ!
అయితే సోది లేకుండా గబా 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 వీడియోలోకి వెళ్ళిపోదామా? వాటికి ఏమేం కావాలో చూసేద్దామా?
ఓకే.
కాజు చికెన్ పలావ్కి ఏమేం కావాలో చూద్దాము. ఇదిగోండి kheema అన్నమాట. ఇది బాస్మతి బియ్యం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, జీడిపప్పు, ఉల్లిపాయ, టమాటా, ఉప్పు, కారం, నూనె, పసుపు. ఇది పలావ్ మసాలా అండి. ఇది బయట దొరికింది, ఇది నేను చేసింది కాదు. ఇది తెలుసు కదా, ఈ దినుసులు మసాలా దినుసులు అనమాట. ఇది నెయ్యి, అంటే నెయ్యి కూడా ఉండాలన్నమాట. నెయ్యి ఉంటేనే దీనికి టేస్ట్. అయితే ఎలా చేయాలి ఏంటి చూద్దామా? బూమ్ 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 బుషా. కుక్కర్ పెట్టుకున్నాను, ముందే ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి నెయ్యి వేద్దాము. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అంటే నేను నూనె తక్కువను నెయ్యి ఎక్కువ వేసుకుంటాను, అది మీ ఇష్టం అనమాట. మీకు నూనె కావాలంటే నూనె వేసుకోండి, ఏది కావాలంటే అది మీ ఇష్టం అనమాట. ఇది నేను ముందే ఉడకబెట్టి ఉంచుకున్నాను kheema, ఎందుకంటే టైం వేస్ట్ కాకూడదని చెప్పి పొద్దున్నే కడిగి శుభ్రంగా ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా ఉడకబెట్టుకున్నాను అనమాట. వేడెక్కిపోయింది, నెయ్యి కూడా శుభ్రం కరిగిపోయిందండి. అందులోకి మొత్తం మసాలా దినుసులు అన్నీ వేసేసుకుందాము. దేనికి పెట్టారు? దీన్ని కొంచెం దూరంగా ఉండాలి మనం, లేదు అంటే ముఖం మీద వచ్చి పడుద్ది. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము.
ఇది కొంచెం వేగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలా వేగినాక జీడిపప్పు కూడా వేసేసుకుందాం. జీడిపప్పు కూడా వేగినాక అప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. అవి వేగిపోయినాయి, అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇది 2 నిమిషాలు వేగినాక మనం kheema వేసుకుందాము. ఇదిగోండి, ఈ kheema మనం ఎక్కువసేపు వేయించుకోకర్లేదు, ఎందుకంటే నేను ముందే వేయించి పెట్టేసుకున్నాను కాబట్టి.
ఉడకబెట్టి పెట్టాను.
లేదంటే చాలా టైం పట్టుద్ది అనమాట ఇది. అందులో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు చాలా టైం పట్టుద్ది.
ఆ! ఆ!
అది కాక ఆ నీళ్ళు ఉండటం వల్ల మనకి briyani కూడా అంటే పలావ్ కూడా వాసన వస్తుంది అనమాట.
ఆ! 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 ఓహ్!
అందుకనే ముందే మనం ఉప్పు కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసి వేయించి పెట్టుకున్నాను నేను.
ఓహ్!
ఇది ఇంకా అంత అవసరం లేదు కాబట్టి ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తా.
హ్మ్. ఇప్పుడెయ్యాలా?
అంటే ముక్కలు అయితే బాగోదని చెప్పి నేను ఇలా వేసాను.
అదే.
అయితే మనం బియ్యం ఒక పావు గంట ముందు కొంచెం నానబెట్టుకుంటే సరిపోద్దండి. బాస్మతి రైస్ తీసుకున్నాను నేనైతే. అయితే ఇంకొకటి మీకు ఇది కేజీ అయితే కేజీ kheema పట్టుద్ది అనమాట. అంటే అర కేజీ kheema అయితే అర కేజీ బియ్యం పడతాయి అన్నమాట. అదే లెక్క అంటే నా వరకు అయితే. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు kheema ఎక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం కదండి ఏదైనా కూడా. ఇక్కడ ఈ టమాటా కూడా మగ్గిపోయింది, మనం బియ్యం వేసేసుకుందాము. ఇది కూడా ఒక్క 2 నిమిషాలు వేయించుకుందాము. బియ్యం 2 నిమిషాలు వేయించుకున్నాక మనకి సరిపడా ఉప్పు ఎందుకైనా మనకి తక్కువే, నేనైతే తక్కువే వేస్తాను. కొంచెం కారం, ఒక్క స్పూను పలావు మసాలా.
కొత్తిమీర. కొలత అందరికీ తెలిసిందే కదండి. ఒక కప్పుకి 2 కప్పులు నీళ్లు నేను ముందే వేడి చేసుకున్నాను, కొలిసి పెట్టుకున్నాను. ఇది మొత్తం కలిసేలాగా తిప్పేసి మూత పెట్టుకొని 2 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము.
గుమగుమలాడే
గుమగుమలాడిపోతుందా?
kheema briyani రెడీ.
ఇది నేను 2 విజిల్స్ అన్నాను కదా, నేనైతే 3 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొంచెం నెయ్యి మళ్ళీ ఇందాక వేసాను, అయినా కూడా మళ్ళీ వేసుకున్నాను, బాగుంటుంది నెయ్యి. అది తిప్పుదాం ఎలా ఉందో. అంటే నాకు కలపటమే ఇష్టం అనమాట. బౌల్లోకి తీసుకుందామా? Kaju chicken keema biryani. బా చికెను ఎప్పుడు చూసినా మొక్కలు తింటుంటే పళ్ళల్లోకి ఇరుక్కొని భలే చికాకు పుట్టింది. బాగుంది. అంటే నాది నేను చేశానని నేను గొప్పలు చెప్పుకోవటం కాదు కానివ్వండి, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే మాత్రం చాలా నచ్చిందండి ఇది. మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ కూడా నంచుకొని తింటుంటే ఉంటుంది నా స్వామి రంగం. మీకు నచ్చితే కనుక మీరు కూడా చేసుకొని నాకు లైక్ కొట్టి అందరికి పంపించేసి, మనకి గుంపు మంది ఒకటి ఉంటుంది కదా, దానిలోకి షేర్ చేసేసి ఒక కామెంట్ కూడా పడేయండి. బాగుంటే బాగుంది, బాగోకపోతే చెత్త లాగుందని అయినా సరే పెట్టండి, నాకు ఏదో ఒకటి, నాకు అది కూడా ఆనందమే అనమాట. అయితే మీకు వీడియో నచ్చితే నచ్చకపోయినా ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.